వరలక్ష్మి దేవి రావమ్మా, మా ఇంటను నీవు రావమ్మా. వరలక్ష్మి దేవి రావమ్మా, మా ఇంటికి రావమ్మా. భక్తితో నీ పూజలు చేసేదమమ్మా, భక్తితో నీకు పూజలు చేసేదమమ్మా. వరలక్ష్మి దేవి రావమ్మా, మా అమ్మా. భక్తితో నీ ధ్యానం చేసేదమమ్మా, భక్తితో నీ ధ్యానం చేసేదమమ్మా. వరలక్ష్మి దేవి రావమ్మా, భక్తితో నిన్ను కొలిచెదమమ్మా. తల్లివైనా నీవేనమ్మా, తల్లివైనా నీవేనమ్మా, సకలానికి నీవే తల్లి. వరలక్ష్మి దేవి రావమ్మా, నిన్ను భక్తితో కొలిచెదమమ్మా. వరలక్ష్మి దేవి రావమ్మా, భక్తితో నిన్ను కొలిచెదమమ్మా. నీ మహిమలు చాలా గొప్పవి తల్లి, నీ మహిమలు చాలా గొప్పవి తల్లి. భక్తితో నిన్ను కొలిచెదమమ్మా. వరలక్ష్మి దేవి రావమ్మా, భక్తితో నిన్ను కొలిచెదమమ్మా. వరలక్ష్మి దేవి రావమ్మా, భక్తితో నిన్ను కొలిచెదమమ్మా. ప్రతిరోజు నీ నామ ధ్యానమే, ప్రతిరోజు నీ నామ ధ్యానమే. నీవే మాకు సర్వం వరలక్ష్మి దేవి రావమ్మా, భక్తితో నిన్ను కొలిచెదమమ్మా. వరలక్ష్మి దేవి రావమ్మా, భక్తితో నిన్ను కొలిచెదమమ్మా. నీ పూజలు నీ పూజలు చేస్తుంటే ఎంతో ఆనందం, నీ పూజలు చేస్తుంటే ఎంతో సంతోషం. నీవే మాకు దిక్కు వరలక్ష్మి దేవి రావమ్మా, వరలక్ష్మి దేవి రావమ్మా, భక్తితో నిన్ను కొలిచెదమమ్మా. వరలక్ష్మి దేవి రావమ్మా, భక్తితో నిన్ను కొలిచెదమమ్మా. నీ రూపం ఎంతో అపురూపమైనది, నీ రూపం ఎంతో అపురూపమైనది. నీ దివ్య రూపం ఎంతో మధురమైనది. వరలక్ష్మి దేవి రావమ్మా, నీ పూజలు భక్తితో చేసేదమమ్మా.